హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాం. ఇదిగోండి చూడండి, ప్రజెంట్ అయితే కింద పదిహేను ఎకరాల్లో మిడిల్ పెట్టాము. ఇగో నాగరాజు గారు వల వేస్తున్నారు చూడండి. ఆల్రెడీ మీకు చెప్పాను, నాగరాజు గారు బాగా వేస్తారని. చూడండి ఎలా వేసారు వల, వల ఎంత బాగా వేసారు చూసారు కదా. ప్రజెంట్ అయితే పత్తికొళ్ళంక వాస్తవులు వీళ్ళందరూ మీకు ఎలా కావాలంటే అలా వేస్తారు. ఇక చూడండి, ఇలా లైవ్ గురకను రొయ్య ఉంది కాబట్టి చెరువులో మనుషుల్ని ఎక్కువ పెట్టాల్సి వచ్చింది. చాలా ఇబ్బంది, పని ఎక్కువ. ఓ కోట అయితే అరగంట పడుతుంది గురక రొయ్య ఏరతాకి సపరేట్ చేసి. అంటే తక్కువ తక్కువ పెట్టుకునేందుకు చాలా మంచిది. ఎందుకంటే ఇప్పుడు మనం చెరువులో టన్నేజ్ పెరిగిపోతే చాలా ఇబ్బంది పడతాం. దాని గురించి ఇప్పుడు ఇలా జరిగింది. మేము ఇరుకవుతుందని ఇప్పుడు మిడిలు పెట్టుకున్నాం. ఒక టన్ను రెండు టన్ను రెండు టన్నులకి ఇచ్చుకున్నాం, టన్నున్నరకి. ప్రస్తుతానికి అయితే ఇలా తీస్తున్నామండి. ఈ గురక ఎలా వన్ అవుద్ది ఏంటన్నది మీరు కామెంట్లో పెట్టండి. ఈ పత్తికొళ్ళంక ఇసురల్లో అంజిబాబు గారు, లీలా వాళ్ళు ఇలా వేస్తారు. ఎక్కడికైనా సరే వస్తారు. ఏలూరు యాభై కిలోమీటర్ల లోపు. మీకు కావాలంటే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాము. వాళ్ళు కూడా చాలా బాగా వేస్తారు. ఏ పొజిషన్లో అయితే ఎలా బాగుంటుంది ఏంటన్నది వాళ్ళకి తెలుసు, చాలా బాగా చేస్తారు. మీరు కూడా చెప్పండి, మీ పొజిషన్లో పడితే ఎలాగంటే అలాగే వేస్తారు. అందుకనే మేము ఇప్పుడు ప్రజెంట్ అయితే అంజిబాబు గారు మాకు చెరువులన్నీ ఆయనే చూస్తున్నారు. ఇదిగోండి ప్రస్తుతానికైతే ఇగో ఈ రొయ్యలు అవన్నీ వేసుకుంటూ వస్తున్నాము. ఇగో ఇక్కడ కూడా వేస్తున్నారు. ఈ రొయ్యలన్నీ వేసుకుని కాటా పెట్టాలి ఇప్పుడు. అయితే ఇవన్నీ చేస్తాకి టైం లేదు, ఎందుకంటే నేను మా మేనల్లుడి ఫంక్షన్ ఉంది వెళ్ళాలని కంగారు కంగారుగా ఉన్నాను. ఈ పడవ ఇక్కడ తోసుకొచ్చానండి. రొయ్య అయితే బాగానే పడుతుంది, కానీ ఈ గురక ఎరటానికి చాలా టైం పడుతుంది. దానివలన ఇబ్బంది అవుతుంది. జనాలు కూడా ఎక్కువ అవుతున్నారు. దాన్ని బట్టి చూసి వచ్చిన మట్టుకి అలా వన్ని చేద్దామని జాయిగా వన్ని చేస్తున్నాం. కౌంట్ అయితే నూట ముప్పై కౌంటు. గురక ఎంత పడుతుందో రొయ్య ఎంత పడుతుందో గురక కూడా అంతే పడుతుందండి ప్రస్తుతానికి. ఇదిగో చూడండి ఇలా ఉంది పొజిషన్ అన్నది. మీరు కూడా చూసి ఎలా చేస్తే ఎలా ఉన్నవుద్ది అన్నది కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఎందుకంటే వీడియో చేతాకి టైం కుదరలేదు, అందుకనే నేను పడవలో లోపల చెరువులో ఉన్నాను ఫ్రెండ్స్. బాలు ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మరి ఉంటాను.